కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరుకోటలోని మత్స్యకార కుటుంబానికి అండగా నిలిచిన మచిలీపట్నం జనసేన పార్టీ నేత వడ్డి గణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకు తీసుకుని వెళ్లే భాగంలో నేడు స్థానిక మచిలీపట్నం నియోజకవర్గంలోని బందరుకోటలోని మత్స్యకార కుటుంబాన్ని పరామర్శించి వారికి ఆర్థిక సహాయం, నగదు మరియు పిల్లలకి బుక్స్ మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా మచిలీపట్నంలోని ఎన్నో పేద కుటుంబాలకు అండగా నిలిచామని అన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ ఆశయాలను, సిద్ధాంతాలను ముందుకుని తీసుకుని వెళ్లే భాగంలో డోర్ టు డోర్ పర్యటన నిర్వహించి జనసేన పార్టీ సిద్ధాంతాలను తెలియజేశామని అన్నారు. ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ ఏమీ ఆశించకుండా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు మంచి చేస్తున్న వ్యక్తి అని కొనియాడారు. రాబోయే రోజుల్లో మరెన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ధర్మా యాదవ్, నాగరాజు, దుర్గాప్రసాద్, ఉపేంద్ర, రుద్రయ్య, శివ, నాగబాబు, సాయి, సతీష్, ఆది, రాజేష్, సాయి, హరీష్ తదితర జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల పైనుంచి కూడా జనసేన యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎక్కడ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఈరోజు పార్టీ తరపున మచిలీపట్నం నియోజకవర్గంలో నిలబడుతూ పార్టీ సేవా కార్యక్రమాలు ప్రజలకు ఏ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి తెలుసుకుని, పోయిన గవర్నమెంట్లో ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకుని వాళ్ళకి ఎక్కడ అండగా నిలబడాలి, ఏ విధంగా సపోర్ట్గా నిలబడాలి, వాళ్ళకి ఏ విధంగా మనం ఇంకా రాబోయే రోజులు మన గవర్నమెంట్లో ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తాం, ఏ విధంగా వాళ్ళకి ఉన్నతమైన స్థానంలో ప్రజలకి ఒక పొజిషన్లో స్టేట్లోనే నెంబర్ 1 పొజిషన్లో నిలబడాలనే ఒక ఆశయంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ అనేక సేవా కార్యక్రమాలు నియోజకవర్గం మచిలీపట్నం నియోజకవర్గంలో అందిస్తూ ఉండడం జరిగింది. దానిలో భాగంగానే 21 కాలనీలు మచిలీపట్నం నియోజకవర్గంలో డోర్ టు డోర్ కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎజెండాని తీసుకెళ్తూ కూడా డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక మరి బందరుకోటలో ఉన్నటువంటి ఒక మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి కుటుంబానికి ఈరోజు మరి చూసుకుంటే పోయిన గవర్నమెంట్లో కానీ ఎటువంటి విధంగా కూడా సపోర్ట్ కానీ, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పిల్లలకి చదువు కూడా మన గవర్నమెంట్ స్కూల్లో కూడా అడిగితే ఆ గవర్నమెంట్ స్కూల్లో కూడా జాయిన్ చేయించుకోలేని పరిస్థితిలో గవర్నమెంట్ ఉందనుకుంటే ఒక్కసారి ఎట్లా ఉందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ మనం ఫామ్ చేస్తున్నామంటే ప్రజలు ఓట్లు వేయబట్టే, ప్రజలు ఫామ్ చేసే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఫామ్ చేసినా ప్రజలు ఓటేస్తేనే మనం ఏ ప్రభుత్వాన్ని స్థాపించేది. సో ప్రజలు ఫామ్ చేసిన గవర్నమెంట్లో ఒక ప్రజలకు ఏదైనా కష్టం వస్తే, వాళ్ళ పిల్లలకి ఏమైనా కష్టం వస్తే, వాళ్ళ పిల్లలకి ఏమైనా ఇబ్బంది కలిగితే దానికి అండగా నిలబడి ఒక భరోసాగా వాళ్ళకి స్టాండబుల్గా నిలబడాల్సిన బాధ్యత గవర్నమెంట్గా ఉంది కాబట్టి నిలబడాలి. కానీ మరి ఈ విషయం తెలుసుకుని చాలా ఇబ్బంది మరి చాలా బాధపడాల్సిన విషయం. ఎందుకంటే ఆ గవర్నమెంట్లో పిల్లల్ని స్కూలు, ఒక పిల్లోడికి మాటలు రావు, ఒక పిల్లోడికి వినపడదంట. మరి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అది పెట్టుకోలేని స్థితిలో మరి ప్రభుత్వం అంటే ఇంకా ప్రభుత్వం ఎందుకు? దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి జనసేన పార్టీ తరఫున మేము అండగా నిలబడతామని వారు సపోర్టుగా మరి ఆయనకి అతనికి యాక్సిడెంట్ కూడా జరిగింది. గత 6 నెలలు 7 నెలల నుంచి బాధపడతా ఉన్నాడు. కనీసం ఒక సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నాడు. ఆ పెన్షన్ మీద ఆ పెద్ద ఆవిడకేమో పెన్షన్ వస్తుంది, 3000 రూపాయలతో కుటుంబం నడవాల్సిన పరిస్థితి. మరి ఈరోజు బయట చూసుకుంటే నిత్యావసర సరుకులు కానీ, ఒక గ్యాస్ సిలిండర్ కానీ, లేకపోతే ఏదన్నా పొజిషన్ ఒక పేద బడుగు బలహీన వర్గాల నడిచే విధంగా కూడా చేయకపోతే గవర్నమెంట్ వాళ్ళ మీద దృష్టి పెట్టకపోతే ఒక పేదవాడు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, సామాజిక వర్గాలు కానీ ఏ విధంగా బతకగలుగుతాయి సమాజంలో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకు ప్రభుత్వాన్ని ఫామ్ చేసి వాళ్ళు ఓటేస్తేనే మనం ప్రభుత్వాన్ని ఫామ్ చేసి, వాళ్ళు దృష్టిలో పెట్టుకోకుండా మనం ఏదో ఇవాళ ఎమ్మెల్యే ఎంపీ అయ్యామంటే వాళ్ళు పెట్టిన భిక్ష అది. మనకు దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా వెళ్ళిపోతున్నామంటే మనం ప్రజలు మోసం చేసినట్టే. అండగా నిలబడి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చాం. ఇవాళ జనసేన పార్టీ ఒక ఆర్థికంగా కూడా ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి. ఈరోజు ఆర్థిక సహాయం అందించాం. అదేవిధంగా నిత్యావసర సరుకులు, అదేవిధంగా పిల్లలకి బుక్స్ అన్నీ కూడా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఎజెండాని తీసుకెళ్తూ ఇవాళ మత్స్యకార సామాజిక వర్గానికి ఇవాళ గవర్నమెంట్లో లేకపోయినా, ఎలక్షన్లు అయినాయి ఇంకా రిజల్ట్ రాకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారి ఎజెండాని తీసుకెళ్తే వాళ్ళ ప్రజలకి నియోజకవర్గంలో నిలబడతా ఉన్నాం. ఎందుకు నిలబడతా ఉన్నాం? ఎందుకంటే సమస్య అన్నారు, వాళ్ళని అండగా నిలబడాల్సిన బాధ్యత మంది. ఏ విధమైన సహాయం లేదు, ఒక స్టెబిలిటీ లేదు, ఒక ఎబిలిటీ లేదు, ఎవరో వచ్చి చేస్తామన్న ఇది లేదు. మరి జనసేన పార్టీ తరపున వచ్చి ఒక వారం క్రితం వాళ్ళకి చెప్పాం మేము అండగా నిలబడతామని. మరి ఈ నెల నుంచి కూడా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా కానీ, లేకపోతే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, ఏదన్నా విషయం అయినా సరే వాళ్ళకి అండగా నిలబడతామని కూడా మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బందర్కోటలో చూసుకుంటే రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ చాలా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి. ఎవరో వచ్చి పట్టించుకునే నాదుడు కూడా లేడు. మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఏదైనా సరే దాన్ని పట్టించుకునే నాదుడు లేడు. మరి జనసేన పార్టీ తరపున వచ్చి మేము సమస్యలు తెలుసుకుని మేము నిలబడతామని ఈరోజు కుటుంబాన్ని నిలబడడం, అదేవిధంగా ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో పోరాడి అక్కడ రాబోయే ఉమ్మడి గవర్నమెంట్లో కూడా మనం నిలబెట్ట ఆ సమస్యలు క్లియర్ చేస్తామని మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మరి పార్క్ ఏదో శాంక్షన్ అయింది, అది కూడా జరగలేని పరిస్థితి. అట్లీస్ట్ కుటుంబానికి కూడా ఇవాళ అతను యాక్సిడెంట్ అయింది, ఆ పొజిషన్ ఏంటి, పనిలోకి వెళ్ళలేడు. ఒక ఆడబిడ్డ మళ్ళీ వాళ్ళ వైఫ్ ఈరోజు బయటికి వెళ్ళి పని చేసుకుని ఏదో 4 రూపాయలు తెచ్చుకునే పరిస్థితి ఉంటా ఉంది. ఆ కుటుంబాలకి అండగా నిలబడాలి కానీ మనం ఏదో 10,000 వేసేసాం 20,000 వేసేసాం అంటే కాదు. ఒక కుటుంబం నడవలేని స్థితిలో ఏ విధంగా ఉంటే మనం ఏదో ఈరోజు మేము చేసేసాం అంటున్నారు. ఈరోజు కనీసం పూట కూడా గడవలేని పరిస్థితి వాళ్ళది, కనీసం రోజుకి ఒక 1000 రూపాయలు కూడా తెచ్చుకోలేని పరిస్థితి వాళ్ళది. మరి ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఇంట్లో ఉంటే కనీసం కుటుంబం కూడా ఒక ఆడబిడ్డ వెళ్ళి బయట పని చేస్తుందంటే వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం. ఒక ఆడబిడ్డ బయటికి వెళ్ళి పని చేసుకుని సంపాదించుకొస్తే ఆ పరిస్థితి ఏంటి, ఆ కుటుంబం ఏ విధంగా అండగా నిలబడాలి, మొత్తం భారం అంతా ఆడబిడ్డ మీద పడే పరిస్థితి. అంటే మగ అతను ఉన్నా కూడా ఆయన చేయలేకపోయిన పరిస్థితిలో ఉన్నాడు కనుక ఇవాళ కుటుంబాన్ని నడిపించుకోవాలనే బాధ్యత ఉంది కాబట్టి ఆవిడ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం లేకపోయినా బయటికి వెళ్ళి ఒక ధైర్యంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం సమాజం ఎట్లా తయారైందో. బయటికి వెళ్ళి మరి కుటుంబాన్ని నడిపించాలి, మరి అండగా ఉండాలని ఆవిడ ఎన్నో తిప్పలు పడి మరి ఈరోజు కుటుంబాన్ని లాక్కొస్తూ ఉంది. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, జనసేన పార్టీ మీకు ఎప్పుడు అండగా నిలబడుద్ది, పవన్ కళ్యాణ్ గారు మీరు ఎప్పుడు అండగా నిలబడతారు. మేము వచ్చి సమస్య తెలుసుకుని ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము వచ్చాం. యాక్చువల్గా వచ్చి సమస్య తెలుసుకుని మేము అండగా నిలబడుతున్నాం. వాళ్ళు యాక్చువల్గా రావాలని నేను ఎవరో వాళ్ళకి తెలియదు. పార్టీ కార్యక్రమాలు చేస్తున్నాం, జనసేన పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళాలి, పార్టీ ఎజెండాని తీసుకెళ్ళాలి, పార్టీకి అండగా నిలబడాలి అనే ఒక తత్వంతో నియోజకవర్గంలో మచిలీపట్నం నియోజకవర్గంలో వెళ్దా ఉన్నాం. ఎందుకు చేస్తున్నాం ఇదంతా? మరి ఏ పార్టీ చేయనంత విధంగా నియోజకవర్గంలో పార్టీ కూడా లేనంత విధంగా, అంటే గవర్నమెంట్లో ప్రభుత్వం లేకపోయినా మనం ఎందుకు నిలబడుతున్నాం? ప్రజలు మనకు ఉండాలి, ప్రజలకు నీతిగా న్యాయంగా సేవ చేయాలి. జనసేన పార్టీ ఒక ఎజెండా ఒకటి, అన్ని సామాజిక వర్గాలు కలుపుకుని వెళ్ళాలి, అన్ని సామాజిక వర్గాలు కలుపుకుని వెళ్ళాలి. అదేవిధంగా ప్రజలకు అండగా నిలబడాలి, ప్రజలు భరోసాగా నిలబడాలి. వాళ్ళు రేపొద్దున మాకు ప్రభుత్వం అనే జనసేన పార్టీ ఉందే మాకు అనే గుండెల మీద చేసుకుని ధైర్యంగా బతికే సమాజంలో బతికే ఆ పొజిషన్లోకి ప్రజలు ఉండాలి. గవర్నమెంట్లో మీకు సపోర్ట్గా ఉంటాం, మీకు అండగా నిలబడతాం. జనసేన పార్టీ ఒకటి ఎజెండా ఒకటి, అన్ని సామాజిక వర్గాలు కలుపుకెళ్ళాలి, పార్టీ ఎజెండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజలకు సేవలు అందించాలి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రజలకు అండగా నిలబడి అది రిజాల్వ్ చేసుకోవాలి. అదేవిధంగా ఏ వార్డులో ఏ సమస్యలు ఉన్నా క్లియర్ చేసుకోవాలి. కుటుంబ పరిస్థితులు కానీ, ఆర్థికంగా కానీ, సంక్షేమం కానీ, సంక్షేమం కూడా చాలామందికి అందలేని పరిస్థితిలో ఉంది. సంక్షేమం కూడా నీతిగా నిజాయితీగా మన గవర్నమెంట్లో అందించాలి. అదేవిధంగా వార్డులో ఉన్న సమస్యలు కూడా క్లియర్ చేసుకోవాలి. అదేవిధంగా కాన్స్టిట్యున్సీని డెవలప్మెంట్ చేసుకోవాలి, స్టేట్ ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ నిరుద్యోగ సమస్య ఎక్కడ చూసినా అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతూనే ఉంది. యూత్ అందరూ కూడా ఒకటే చెప్తున్నాం, మీరందరూ కూడా జనసేన పార్టీకి నిలబడండి. జనసేన ప్రభుత్వంలో కూడా ప్రజలు మీరు మీ ఏ వార్డులో అయితే మీరు ఉన్నారో అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే తెలుసుకుని మీరు అండగా నిలబడి మన ప్రభుత్వం కనుక కాపాడుకోగలిగితే మనం 100% మనం రాబోయే గవర్నమెంట్లో 100% జనసేన పార్టీ ఫుల్ఫిల్గా ప్రజలకి అండగా నిలబడే దానిలో ప్రూవ్ చేసుకుంటుంది. మీరు అండగా నిలబడండి. జన సైనికులు ఉన్నారు, మన పార్టీ కార్యకర్తలు ఉన్నారు, మీరు అందరూ వెళ్ళి నిలబడండి. ఎక్కడ సమస్య ఉంటే ఫోన్ చేయండి, నేను వస్తా, మీకు అండగా నిలబడతా. ఈరోజు కుటుంబాన్ని నిలబడుతున్నామంటే సమస్య వచ్చి తెలుసుకున్నాం, మరి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, మేము ఉన్నామని చెప్పి ఈరోజు కుటుంబానికి ఆర్థిక సహాయం కానీ, నిత్యావసర సరుకులు కానీ, పిల్లల బుక్స్ కానీ, ఇంకా రాబోయే రోజుల్లో పిల్లలకి ఆర్థిక భవిష్యత్తు బోలంత ఉంది కనుక వాళ్ళు స్కూల్లో ఎలా జాయిన్ చేయాలి, జాయిన్ చేయించుకోలేని పరిస్థితిలో గవర్నమెంట్ స్కూల్ ఉందంటే ఇంకా అంతకన్నా ఇంకా చెప్పుకోలేని పరిస్థితి, ఇంకా మేము మాటలు మాట్లాడలేని పరిస్థితి. మరి గవర్నమెంట్ స్కూల్ అట్లా ఉందంటే ఎందుకండి? ఇంకా ప్రభుత్వమే కదా, ప్రభుత్వమే కదా పట్టించుకోవాల్సిన పరిస్థితి. ఆ మత్స్యకార సామాజిక వర్గానికి న్యాయం జరగలేదంటే ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఏ పార్టీ పదవి లేకుండా మత్స్యకార సామాజిక వర్గానికి కుటుంబానికి 1,00,000 రూపాయలు, 50 లక్షల కుటుంబం, 50 కుటుంబాలు 50 లక్షల రూపాయలు అందించారు. పార్టీ పదవిలో లేకపోయినా ఎందుకు అందించారు? సేవ చేయాలి, ప్రజలకు అండగా నిలబడాలనే ఒక మత్స్యకార సామాజిక వర్గాన్ని ముందు నడిపించాలనే ఒక ఆశయంతో మరి ఈరోజు ఆయన అందించడం జరిగింది. మరి ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వంలో లేకముందు ఏ ప్రభుత్వంలో లీడర్ కూడా మీకు వచ్చి నిలబడలేని పరిస్థితి. మరి ప్రభుత్వంలో లేకపోయినా నిలబడే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి మీకు కూడా పార్టీ తరపున మరి కార్యక్రమాలు ఆయన ఎజెండాని తీసుకెళ్తాం, సిద్ధాంతాలు తీసుకెళ్తాం, పార్టీని బలోపేతం చేయడం అంటే ప్రతి వార్డులో కూడా ఎక్కడో గ్యాప్ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా గిలకలదిండి కానీ, లేకపోతే బందరుకోట కానీ, మచిలీపట్నం నియోజకవర్గంలో టౌన్లో ఉన్న వార్డులు కానీ, లేకపోతే చుట్టూ ఉన్న పెదపట్నం కానీ, లేకపోతే కానూరు కానీ, ఇటు వచ్చి సిరివేలపాలెం కానీ, ఈ గ్రామాలు కూడా బందర్ సామాజిక వర్గంలో ఉన్న బందర్ మండలంలో ఉన్న గ్రామాలు, అదేవిధంగా మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న ఏరియాలు అన్ని వార్డులో కూడా జనసేన పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేస్తూ పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ ప్రజలకు ఎక్కడ సమస్య ఉన్నా జనసేన పార్టీ తరపున నిలబడి జనసేన పార్టీ వాళ్ళకి ఎప్పుడు అండగా ఉండి ఆ సమస్యలు రిజాల్వ్ చేసే పరిస్థితితో జనసేన పార్టీ నిలబడుతుందని మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ మత్స్యకార కుటుంబాన్ని ఏ ఇబ్బంది ఉన్నా మత్స్యకారులు, అదేవిధంగా వడ్రు సామాజిక వర్గాలు అందరూ కూడా, మాది సామాజిక వర్గాలు కూడా బలరాంపేటలో మనం నిలబడతా ఉండడం జరిగింది. జలాలపేట కానీ, ఇటు ఓగీస్పేట రెల్లి సామాజిక వర్గానికి కానీ అందరు కూడా మరి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ అన్ని ముస్లిం మైనారిటీ రాజుపేట కానీ, ఇనుకుదురుపేట కానీ మరి అన్ని సామాజిక వర్గాలు నిలబడతా ఉండడం జరుగుతుంది. మరి పార్టీని తీసుకెళ్ళాలి, పార్టీ ఎజెండాని తీసుకెళ్ళాలి, ప్రజలు బాగుంటేనే మనం బాగుంటామండి. అది ఒక్కసారి ఆలోచించాలి. మరి ప్రజల్ని ఎప్పుడు దృష్టిలో ఉంచుకునే పార్టీ జనసేన పార్టీ. మేము అండగా మీరు ఏ విధమైన సరే బ్యాడ్గా మా మీద ఎన్ని చేసినా సరే జనసేన పార్టీ తరఫున మీకు అండగా నిలబడాల్సిన బాధ్యత ఒక సామాజిక వర్గంలో ఒక మానవత్వంగా, ఒక మనిషిగా, మానవత్వంతో కూడిన మనిషిగా, మానవత్వంతో కూడిన పార్టీ అండి జనసేన పార్టీ. సిద్ధాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు ఎజెండాలో కూడా ఇది ఒకటి ఒక కారణం. సో మంచి మానవత్వంతో మంచి విలువలతో పార్టీ అనేది ఎజెండా అనేది ఒకటి క్రియేట్ చేసుకోవడం జరిగింది. దాన్ని ఆ సిద్ధాంతాలనే ప్రజల్లో తీసుకెళ్తాం జరుగుతూ ఉంది. ఎప్పుడు మీరు రాబోయే రోజుల్లో కూడా మనం ఎవరికి చేశారు, మనకు ఎవరు మంచి చేశారు, మనకి ఆయన వస్తే ఇంకెంత మంచి జరుగుద్ది అనే ఒక ఆశయంతో మీరందరూ కూడా ఆ సంకల్పంతో ఉండండి. మేమందరం కూడా నిలబడతాం, మీకు అండగా నిలబడాలనే నేను వచ్చాను. ఆల్రెడీ సమస్య కలిగిన ఈరోజు జనసేన పార్టీ తరపున ఆ కుటుంబానికి నిలబడ్డా కూడా ఆ పార్టీ కూడా మీకు నిలబడింది, ఏ పార్టీ నిలబడింది ఒక్కసారి ఆలోచించుకొని మీకు రాబోయే రోజుల్లో కూడా పార్టీ బలోపేతం చేయడం కూడా ఆ బందరకోటలో కూడా జరుగుతుందని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఇంకా ఫోర్స్గా పార్టీ అనేది ఎక్కడో కొద్దిగా గ్రౌండ్ లెవెల్లో గ్యాప్ ఉంది, అది కూడా ఫిల్ చేసుకుని పార్టీ ప్రజలు జనసేన పార్టీ అంటే ఏంటి అంటే ఈరోజు ప్రూవ్ చేసుకున్న నియోజకవర్గంలో అంతకన్నా విధంగా కూడా జనసేన పార్టీ ముందు తీసుకెళ్లే కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ ఎజెండాని ప్రజల్లో తీసుకెళ్లి బలోపేతం చేసే ప్రతి వార్డులో కూడా ఉండాలని, ప్రతి వార్డులో కూడా ఇనిషియేట్ తీసుకుని మన వాళ్ళు పార్టీని ఎజెండాని ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి వాళ్ళకి అండగా నిలబడితే జనసేన పార్టీ మాకు ఉందని చెప్పి ప్రజలు గర్వంగా చెప్పుకుంటారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఇంత ప్రజాధనం వచ్చిందంటే మనం మంచి చేయబట్టే, మంచి నిలబడ్డారు కాబట్టి ఆయన ప్రజలు ఈరోజు అండగా నిలబడుతున్నారు. మరి అదొక్కసారి మీ అందరూ కూడా ఆలోచించమని చెప్తా ఉన్నా. బందరు కూడా ప్రజలందరికీ కూడా మరి ఈరోజు వచ్చినటువంటి గిలగల నుండి నుంచి దుర్గాప్రసాద్ అన్న కానీ వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ తరపున గిలగండి కార్యకర్తలు అందరికీ కూడా జనసేన పార్టీ తరపున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బందరు కూడా ప్రజలందరికీ, బందరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలకి, ధర్మ యాదవ్కి, అదేవిధంగా తమ్ముడు మురళికి కూడా మన అందరికీ కూడా పేరు పేరున అతను ఇక్కడ లేకపోయినా అతను కూడా జనసేన పార్టీ తరపు నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ మత్స్యకార సామాజిక వర్గాలు కూడా ఎప్పుడు మేము అండగా నిలబడతాం. మన కుల మతం భేదం లేదు జనసేన పార్టీకి. మన ప్రజలు సేవ చేయాలి, సమస్యలు తీర్చాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, సంక్షేమం కూడా 100% ప్రజలకు అందాలి అనే విధంలో జనసేన పార్టీ ఎజెండా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీ అందరూ జనసేన పార్టీ మీ ఎప్పుడు నిలబడద్ది, నేను ఎప్పుడు సపోర్ట్గా ఉంటా. మరి ఇక్కడ వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలందరికీ కూడా, ఆ కుటుంబానికి కూడా మేము అండగా ఎప్పుడు నిలబడతామని, ఇంకా ఏ అందరికీ కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వచ్చి నిలబడతామని కూడా జనసేన పార్టీ తరఫున మరొకసారి కూడా మీ అందరూ తెలియజేస్తూ, తమ్ముడు మురళికి, అదేవిధంగా ధర్మాకి, మన వాళ్ళందరికీ కూడా, దుర్గాప్రసాద్ అన్నకి, అందరికీ కూడా గిలకల దిండి నుంచి వాళ్ళ కార్యక్రమం ఉందనగానే, జనసేన పార్టీ కార్యక్రమం ఉందనగానే ఒక అభిమానంతో ఆయన పార్టీ ఎజెండాని తీసుకెళ్లే విధంలో వస్తున్నామని చెప్పి మరి వాళ్ళందరూ కూడా గిలకల దిండి నుంచి వాళ్ళ పొద్దున్నే మరి మబ్బు ఉన్నా సరే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు జనసేన పార్టీ నుంచి కూడా తెలియజేస్తూ, ఇంకా వాళ్ళ అన్ని సామాజిక వర్గాలను కలుపుకునే విధంగా పార్టీని నిలబెడతామని, మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని నిలబెడతామని కూడా పేరు పేరున అందరికీ సమక్షంలో కూడా తెలియజేస్తూ, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
మచిలీపట్నం నుంచి జనసేన పార్టీ వడ్డీ గణేష్ మాకు కొంచెం సహాయం చేశారు, నిత్యావసర సరుకులు చేశారు. ఆయనకి ఎప్పుడు ఇలాగే సపోర్ట్గా ఉంటామని, ఆయన ఇంకా ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నాం.
మాకు ముగ్గురు.